ఓం శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః।
Welcome to Mission R K Sandeepani Gurukul.
ఋషులు ఏ విద్యనైతే బోధించారో అదే the power of thought, మనస్సు యొక్క శక్తిగా నేడు సైకాలజిస్ట్ మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటున్నారు. మనోవిజ్ఞాన శాస్త్రంలో మన మనస్సుని మూడు రకాలుగా విభజిస్తారు. Conscious, sub conscious, super conscious. అంటే చేతన, అచేతన, దివ్య చేతన. ప్రస్తుతము మానవ జీవితంలో మనకి కనిపిస్తున్నటువంటి మ్యాజిక్లంతా కూడా కాన్షియస్ మైండ్ యొక్క మ్యాజిక్లు. ఇది కాకుండా ఇంకా రెండు రకాలైనటువంటి మనసులు ఉన్నాయి అని సైన్స్, సైకాలజీ చెప్తుంది. Sub conscious, super conscious. Sub conscious ని భారతీయ ఋషులు చిత్తము అన్నారు. సూపర్ కాన్షియస్ ని భారతీయ ఋషులు అహంకారము అన్నారు. ఇది మనకి గుర్తుంచుకుంటే చాలా గందరగోళాలలో మనం పడం. కేవలము వర్డ్స్ యొక్క ప్లే తప్ప చెప్పబడినటువంటి విషయాలు ఒకటే. సబ్ కాన్షియస్, అచేతన, యోగ భాషలో దాన్ని చిత్తము అన్నారు. సబ్ కాన్షియస్ అంటే కాన్షియస్నెస్ కంటే కింద ఉన్నటువంటి తలము. అచేతన, దానిని యోగ భాషలో చిత్తము అన్నారు. సూపర్ కాన్షియస్నెస్, దివ్య చేతనత్వము, యోగ భాషలో అహంకారము అన్నారు. ఆ దివ్య చేతనకు సమర్పణ చేసుకునేటటువంటి విద్య ఆధ్యాత్మిక విద్య. అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అనేటటువంటి పదము, అహం అనేటటువంటి మాట అక్కడ అహంకారపూరితమైనటువంటి పదము కాదు. మన మనసులో ఉన్నటువంటి దివ్య చేతనత్వానికి ప్రతీక. ఏ దివ్య చేతనత్వం అయితే అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం గా జడ చేతనత్వాలలో ఉంటుందో ఆ దివ్య చేతనత్వానికి యోగ పరిభాషలో అహం అని పేరు. ఇక్కడ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ అనేటటువంటి మాట ఒక వ్యక్తికి సంబంధించినటువంటి మాట కాదు. జడ చేతనత్వాలలో అఖండ మండలాకారంగా సర్వత్రా వ్యాపించబడి ఉన్నటువంటి చేతనత్వానికి ప్రతీక. ఆ దివ్య చేతనత్వమే మనకి ఆకాశంగా కనిపిస్తుంది.
ఇందుగలడు అందుగలడని సందేహము వలదు, ఎందెందు వెతికి చూసిన అందందే గలడు. ఆది అహం అంటే అంతే. కమింగ్ కమింగ్ అంచేత ఆ చేతనత్వాన్ని మీరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. దానికోసం ఎక్కడికి వెతకక్కర్లే, మీరు ఏ గురువుని వరించక్కర్లే, ఫలానా వ్యక్తిని గురువు అని చెప్పుకోక్కర్లే. మీరు your consciousness, your divine consciousness, నీ అహంకారమే నీకు నిరంతరము మార్గదర్శనం చేస్తూ ఉంటుంది. ఈ శక్తి ఉందే, this ability to get guidance from the super consciousness. నీలో ఉన్నటువంటి ఆ దివ్య చేతనత్వము లేక అహంకారము ద్వారా దిశానిర్దేశన లేక మార్గము పొందుటయే అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అహం అనేది నీ యొక్క యోగక్షేమాలను భరిస్తుంది. అది ఇప్పుడు భరిస్తుంది. నువ్వు ఉన్నా లేకపోయినా అహంకారం ఉంటుంది. ఈ శరీరం ఉన్నప్పుడు ఈ శరీరధారి నేను అంటాడు. ఈ శరీరం లేనప్పుడు ఆ నేను లేదు, శరీరంలో లేదు. అది అర్థం చేసుకోవాలి. వహామ్యహం అన్నప్పుడు, అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశిష అన్నప్పుడు మనకి ఆ కోఆర్డినేషన్, ఆ వర్డ్స్ యొక్క భావం ఎలా వస్తుంది అంటే, ఐదు వేల సంవత్సరాల కిందట అర్జునుడికి ఉపదేశం చేసినటువంటి కృష్ణుడు మాత్రమే ఆ అహం అనేటటువంటి ఒక లిమిటెడ్ నాలెడ్జ్ మిమ్మల్ని కన్సిస్ట్ చేస్తుంటే, కృష్ణుడు కాదు అక్కడ చెప్పేది. కృష్ణుడు ఏం చెప్పాడు అంటే, గీతా జ్ఞానం ఉపాశ్రిత్య త్రీలోకాన్ పాలయామ్యహం, ఈ మూడు లోకాలని కూడా గీత యొక్క జ్ఞానాన్ని ఉపయోగించుకుని పరిపాలిస్తూ ఉంటున్నాను నేను. ఆ నేను ఎవరిని? ఛందస్సుల్లో గాయత్రిని, యజ్ఞములలో జపయజ్ఞాన్ని నేనే అంటాడు. అంతేనా గాయత్రి మంత్ర జపము వల్ల వచ్చినటువంటి శక్తితో భూర్భువ స్వహ అనేటటువంటి మూడు లోకాలని మీరు పరిపాలించగలిగేటటువంటి సామర్థ్యము వస్తుంది అనేది మీకు అర్థం అవ్వాలి. దాన్నే థాట్ పవర్ అని ఎయిటీన్ not two నుంచి డెవలప్ అయినటువంటి ఆ విదేశీ స్పిరిచువలిస్ట్, సైకాలజిస్ట్, లేకపోతే విదేశీ ఆధ్యాత్మిక తత్వవేత్తలు చెప్తున్నారు. ఇది మీరు చాలా స్పష్టంగా అర్థం చేసుకుంటే ఈ మూడు లోకాలే గాయత్రి యొక్క మూడు ఛందస్సులు, మూడు పదాలు. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఇది అహంకారం అంటే. ఈ అహంకారానికి మూడు తలాలు ఉన్నాయి. ఏంటా మూడు తలాలు అంటే చేతన తలము, అచేతన తలము, దివ్య తలము. Consciousness, sub conscious, divine conscious, super conscious.
ఇది మీకు నిరంతరము గుర్తుండాలి. గాయత్రి మంత్రం అనేసరికల్లా మీరు గబుక్కుని డిఫాల్ట్ సిస్టమ్ ఎలా ఉంటుంది అంటే మన బ్రెయిన్ కంప్యూటర్ లో గాయత్రి మంత్రం అనగానే అది గాయత్రి కాదు, అదే it is only an indication. కేవలము అది ఒక్క సూచిక, ఇండికేటర్ మాత్రమే. నువ్వు ఆ ఇండికేటర్ లో లోపలికి వెళ్తే అంటే మీ యొక్క వెబ్సైట్ యొక్క పాస్వర్డ్ అనమాట అది. ఆ వెబ్సైట్ లోకి వెళ్తే లింకుల్లో లింకులు, లింకుల్లో లింకులు, అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం యత్ పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురువే నమః. ఇది అర్థం చేసుకోవాలి, గురుతత్వాన్ని అర్థం చేసుకోవాలి. అన్నిటికంటే చాలా స్పష్టంగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దైవ దర్శనము కోసము మీరు ఏ ప్రయత్నము చేయక్కర్లేదు, ఏ సాధనలు చేయక్కర్లేదు, ఏ తపస్సు చేయక్కర్లేదు. మీరు అర్థం చేసుకుంటే చాలు. ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడి మీద చాలా జాలి ఉండేది. పాపం తండ్రి కనుక జాలి చూపించలేదు. ఇప్పుడు ఏంటి జాలి? మీకు జాలి వేస్తుంది అర్థం చేసుకుంటే. హిరణ్యకశిపుడు యొక్క పెద్ద తలనొప్పి ఏంటి అంటే, పెద్ద కోరిక ఏంటి అంటే, హరి ఎక్కడున్నాడు, విష్ణు ఎక్కడున్నాడు అని పాపం వెతుకుతూ ఉన్నాడు. ఎందుకుట? విష్ణువుని చంపటానికి. కానీ ప్రహ్లాదుడికి తెలిసిన పాటి ఆ మహాతపస్సుకి తెలియలేదు. సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి హరిని నువ్వు వెతకటం ఏమి చేస్తాడు? ఆ ఫూలిష్నెస్ అర్థమవుతుందా మీకు? అర్థమవుతుందా ఫూలిష్నెస్, మూర్ఖత్వం? ఒక పక్క మీరు నోట్లో ఏం చెప్తున్నారు? అన్ని చోట్ల ఆ భగవంతుడే ఉన్నాడు, సర్వవ్యాపకుడైనటువంటి ఆ భగవంతుడు. ఎలాంటి భగవంతుడు? మీరు ఏది కోరితే అది తీర్చగలిగేటటువంటి భగవంతుడు. అదే కదా దయాసాగరుడు, కరుణా సముద్రుడు, ప్రేమ సముద్రుడు, ఆల్ బ్యూటిఫుల్ అడ్జెక్టివ్స్. ఇవన్నీ కూడా భగవంతుడికి మనం ఆపాదిస్తాం. ఆపాదిస్తే ఏం చెప్తాం? సర్వజ్ఞుడు ఆయన, సర్వవ్యాపకుడు ఆయన, సర్వసమర్థుడు ఆయన. సర్వవ్యాపకుడు అయినటువంటి భగవంతుడిని వెతకటానికి మీరు తపస్సులు చేస్తున్నారు అంటే, మీరు సాధనలు చేస్తున్నారు అంటే అంతకంటే పెద్ద మూర్ఖత్వం ఉండదు అని నా ఉద్దేశం. హిరణ్యకశిపుడు వెతికి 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 ఆఖరికి ప్రహ్లాదుని అడిగాడు, ఈ స్తంభంలో ఉంటాడా అని. ఉంటాడు అన్నాడు. ఏది అన్నాడు. మరి మనం ఉంటాడు అంటే నాకు కనిపించటం లేదుగా. ఎందుకు కనిపించటం లేదు అంటే శ్రద్ధ లోపించింది కనుక. శ్రద్ధ మయోయం పురుష యో యశ్రద్ధ ఏవ సః. అంచేత ఈ తపస్సు ఉన్నదే, ఈ సాధన ఉన్నదే, అది భగవంతుణ్ణి చూడగలిగేటటువంటి శక్తి పొందటానికి తప్ప భగవంతుడు ఎప్పుడూ మీ ముందే ఉన్నాడు. Is always there, is inside you, outside you. ఆ భావం గాయత్రి మహావిజ్ఞానం చెప్తుంది.
అది ఈ ఫినియాస్ పార్కర్ క్రింబే, పిపి క్రింబై అనేటటువంటిది వెబ్సైట్ చూడగలిగేటటువంటి వాళ్ళు తక్షణం చూడండి. నేను చెప్పిన తర్వాత కూడా ఎంతమంది చూశారు వెబ్సైట్? చూసారా? ఎందుకని నేను అడుగుతున్నాను అంటే తక్షణము మీరు చేయలేకపోతే ఏది మీకు ఫలించదు, ఆ వేడి ఉండదు. మీరు వెళ్ళి చూస్తే, అది చదివితే డైరెక్ట్ గా ఆయన చెప్పినటువంటి వర్డ్స్, ఆయన నోట్స్ ఆ వెబ్సైట్లు ఉన్నాయి. ఆయన నోట్సే కాదు, ఆ Ralph Waldo Emerson, Warren Felt Evans, Resters, Henry Drummond, Ursula Guestfield, వీళ్ళందరినీ ఉన్నాయి. కొన్ని వేల పుస్తకాలు ఫ్రీ డౌన్లోడ్. ఇది చదువుకుంటే చాలని వాళ్ళు వెబ్సైట్ లో పెట్టారు. వెబ్సైట్ లో మనం ఏం చూస్తాం? ఎక్కడ సినిమా ఆడుతుంది, ఆ సినిమా యొక్క ట్రాన్స్క్రిప్ట్స్ మనకి దొరుకుతాయా? దొరికితే ఆ సినిమాని ముందు ఇంగ్లీష్ లో చదువుకుని, ఇంగ్లీష్ లో చదువుకుని అప్పుడు ఇంగ్లీష్ సినిమా చూసి మాకు సినిమా అర్థమైంది అని ఆనందం. ఇది మాత్రం చూడాలి. యో శ్రద్ధ ఏవ సహ, మీ యొక్క శ్రద్ధ మీ యొక్క ఆచరణ మీద ఆధారపడి ఉంటుంది, అది గుర్తుంచుకోండి. అంచేత మెడిసిన్ చదువుతున్నప్పుడు మీరు మీ శ్రద్ధ డెవలప్ చేసుకుంటారు అభ్యాసం ద్వారా. నాకు ఈ విషయం తెలుసు, నేను రోగి వస్తే నేను వాడికి మందు ఇవ్వగలను అనేటటువంటి కాన్ఫిడెన్స్, అనేటటువంటి విశ్వాసం డెవలప్ చేసుకుంటారు ఐదేళ్ళు ఆరేళ్ళు చదివి. చదువు అంటే ఏంటో అర్థమైందా ఇప్పుడు మీకు? అభ్యాసం అంటే అర్థమైందా? తపస్సు అంటే ఏంటో అర్థమైందా? విశ్వాసం, మీకు నమ్మకం రావాలి. ఈ నమ్మకం ఎలా వస్తుంది? విశ్వాసం ఎలా వస్తుంది? శ్రద్ధ ఎలా వస్తుంది? కార్ డ్రైవింగ్ రాదు మీకు. కార్ డ్రైవింగ్ రాదు కనుక కారు తీసుకో అంటే మీరు తీసుకోరు, డ్రైవర్ ఉండాలి. కానీ కార్ డ్రైవింగ్ మీరు నేర్చుకోవాలి అంటే డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంటారా, డ్రైవింగ్ సీట్లో కూర్చుంటారా? డ్రైవింగ్ రాదుగా మీకు, మరి ఎక్కడ కూర్చుంటారు? డ్రైవింగ్ సీట్లోనే కూర్చోవాలి. అంతేకా ఆధ్యాత్మిక సాధన యొక్క రహస్యం ఏంటి అంటే you behave as if you are that. Driving వచ్చేవాడు ఎలా కూర్చుంటాడో నువ్వు అలాగే కూర్చుంటావు. కూర్చున్నాక ఏం చేస్తావు? డ్రైవర్ ఏ విధమైనటువంటి రిచువల్ క్రియాకలాపాలు చేస్తాడో దానిని నువ్వు ఇమిటేట్ చేస్తావు. ఎలా ఇమిటేట్ చేస్తావు? విత్ నాలెడ్జ్, తెలుసుకుని ఇమిటేట్ చేస్తావు. ఇది బ్రేక్, ఇది క్లచ్, ఇది గేర్, ఇది యాక్సలరేటర్, ఇది తెలుసుకుని ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకుని డ్రైవర్ చెప్పినటువంటి నిర్దేశానుసారము అవి మీరు అభ్యసిస్తారు. డ్రైవర్ చేయడు ఆ పని, కానీ డ్రైవర్ పక్కన లేకపోతే అలాగే గురువు ఏమి చేయడు, గురువు కేవలం చెప్తాడు, నీకు నాలెడ్జ్ ఇస్తాడు, ఇలా ఉపయోగించుకో అని. ఉపయోగించుకోవాల్సింది ఎవరు? నువ్వే. ఎలా ఉపయోగించుకోవాలి? డ్రైవింగ్ వచ్చినట్టు మీరు డ్రైవింగ్ ఎలా నేర్చుకుంటారో మీరే గురువు అయిపోయినట్టు మీరు యాక్షన్ చేయాలి విత్ నాలెడ్జ్. అన్ఫార్చునేట్ గా ఇప్పుడున్నటువంటి దేవాలయాలలో మనం చేసేటటువంటి సాధనలో థాట్ లేదు, ఆలోచన లేదు, కర్మకాండ ఒకటి ఉంది తప్ప కర్మకాండ వెనకాతలు ఉన్నటువంటి జ్ఞానము లేదు, నాలెడ్జ్ లేదు. అంతేత మొత్తము యోగ విద్య, మొత్తము ఆధ్యాత్మిక విద్య ఏం చెప్తుందంటే you have faith that you can do it. నేను డ్రైవింగ్ చేయగలను, నేర్చుకోగలను అనేటటువంటి నమ్మకమే మీకు లేకపోతే మీకు చచ్చినా డ్రైవింగ్ రాదు, అంతే కదా. అది ఫెయిత్ అంటే. ఫెయిత్ అంటే ఏంటంటే to put it to practice immediately. అంచేత మీరు ఈ ఆధ్యాత్మిక విద్య నేర్చుకుంటున్నప్పుడు మొట్టమొదట ఆల్రెడీ ఇమీడియట్ గా మీరు ఎలా జీవించడం మొదలెట్టారు అంటే మీరు గురువు అయిపోయినట్టు మొదలెట్టాలి. As if you have already realize. Driving వచ్చినట్టు డ్రైవింగ్ సీట్లో ఎలా కూర్చుంటారో మీరు ఆత్మజ్ఞానం వచ్చేసినట్టు మీరు బిహేవ్ చేయటం మొదలెట్టాలి. అది ఫెయిత్ అంటే, అది విశ్వాసం అంటే. అది ఎప్పుడైతే మీరు చేయటం మొదలెడతారో మీరు ఆత్మజ్ఞానం అయిపోతారు. అర్థమవుతుంది కదా? ఇది చెప్పినంత తేలికగా మనం ఆచరణలో పెట్టలేము. ఎందుకంటే జ్ఞానం అయితే ఉండొచ్చు, కానీ జ్ఞానానికి తగినటువంటి క్రియాశక్తి మనలో లేదు. ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. నేను థాట్ పవర్ గురించి చెప్తున్నాను, the power of thought. జ్ఞానం ఉంది మనకి. ఏంటి జ్ఞానం ఉంది? కంట్రోల్డ్ ఫుడ్, కంట్రోల్డ్ హ్యాబిట్స్ ఉంటే బ్లడ్ ప్రెషర్, బీపీ మన్ని ఏమీ చేయలేవు, they can be eradicated. కానీ భోజనం దగ్గర కూర్చున్నాం అనుకోండి, నాకు సిగరెట్ మానేయాలని ఉంది మాస్టర్ అని ఎంతమంది అడిగారు, మీరు ఇలా బ్లెస్ చేసేయండి మాస్టర్, నేను మానేస్తాను. జరగదు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నువ్వు నీ చిత్తములో, చిత్తము అంటే ఇందాక ఏ ప్లేన్ ఆఫ్ మైండ్ అని చెప్పాను నేను, చిత్తము సబ్ కాన్షియస్, అచేతనం, నీ అలవాటు, they dominate always. నీకు ఎంత జ్ఞానముతో, ఎంత నీ బుర్రలో ఇది తప్పు నాయనా ఇది చెయ్యకు అని చెప్పబడుతున్నా నీకు నీ సబ్ కాన్షియస్ మైండ్ లో కంట్రోల్ లేదు, నీ చిత్తం మీద కంట్రోల్ లేదు.
హెల్ప్లెస్, అవశ్యం ప్రకృతి ఏర్వచ, అవశ్యం అయిపోతాం. ఆ చిత్తములోకి వెళ్ళి దాంట్లో ఉన్నటువంటి హ్యాబిట్స్ ని మార్చగలిగేటటువంటి శక్తి గాయత్రి మంత్ర అక్షరాలలో ఉంది. అంచేత మీరు మెకానికల్ గా రోజుకి కనీసం ఒక గంట సేపు గాయత్రి మంత్ర జపం చేసుకుంటూ ఉంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు శ్రద్ధ విశ్వాసము అనేటటువంటి శక్తికి దగ్గర అవుతారు. శ్రద్ధ విశ్వాసము అంటే చిత్తము, అహంకారము, లేకపోతే sub conscious mind, super conscious mind. అదే అర్థం చేసుకోండి. రియల్ పవర్ ఎందులో ఉంది అంటే హ్యాబిట్స్ లో ఉన్నాయి, అభ్యాసంలో ఉంది. మీరు ఏదైతే మీరు చాలా బాగా ప్రాక్టీస్ చేస్తారో, దేనికైతే మీరు అలవాటు పడతారో అది మీ కాన్షియస్ మైండ్ ప్రమేయము లేకుండా చేయగలుగుతారు మీరు. నా జీవితంలో నాకు ఒక చిన్న ఉదాహరణ గుర్తుంది. సైకిలింగ్ నేర్చుకుంటున్నప్పుడు ఒక కిలోమీటర్ దూరంలో లారీ కనిపిస్తే నేను ఇక్కడ దిగిపోయాను, కొత్తగా నేర్చుకున్నాను. దాని తర్వాత దాని తర్వాత నేను నా ఇంకో స్నేహితుడు బ్రేక్ లేని సైకిల్స్ తో మూడు సినిమా హాళ్ళు ఉండేవి కాశీలో, ఒకే రోడ్డు మీద అప్పులో. ఆ అప్పులో బ్రేక్ లేని సైకిల్స్ మీదకి సినిమా హాల్ వదిలే టైంకి వచ్చేసేవాళ్ళం. నేను యాక్సిడెంట్ అవ్వలేదు అన్నది గ్యారంటీ ఏంటి అంటే నేను మీ ముందు ఉన్నాను కనుక. ఎక్కడో లారీ కనిపిస్తే దిగిపోయేటటువంటి వ్యక్తి బ్రేక్ లేని సైకిల్స్ తో హెవీ రష్ తో ఎలా నడపగలిగాడు? కాన్షియస్ మైండ్ పనిచేయలేదు కనుక. మీకు అది అర్థం అవ్వాలి. కాన్షియస్ మైండ్ పనిచేస్తే మీరు ఏమీ చేయలేరు, అసలు ఏమీ చేయలేరు కాన్షియస్ మైండ్ పనిచేస్తే. నేను ఊపిరి తీసుకోవాలి అనేటటువంటి కాన్షియస్ మైండ్ హ్యాబిటే ఉంటే మీరు ఎప్పుడో చస్తారు. అది సబ్ కాన్షియస్ మైండ్ లో పనిచేస్తుంది కనుక, ఇన్వాలంటరీ యాక్షన్ కనుక మీరు ఆపుదామన్నా అది ఆగదు. దాని ఇష్టం వచ్చినప్పుడు ఆగిపోతుంది, అప్పుడు మీరేం చేయలేరు. Heart beat, sub conscious mind, చిత్తం యొక్క అలవాటు అది, మీరు ఆపలేరు. లేకపోతే మీకు మూడు బాగలేదు అనుకో, చాలా రోజు చచ్చిపోదాం అనుకుని చచ్చిపోతారు. చచ్చిపోతే బాగానే ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ లేవలేరు కాన్షియస్ మైండ్ లో ఉంటే. కానీ ఆ సబ్ కాన్షియస్ యోగా చిత్తవృత్తి నిరోధ, అందులో కనుక మీరు పట్టుకోగలిగితే చనిపోయిన వాడు బతుకుతాడు. ఎప్పుడైనా వీలుంటే మధ్యప్రదేశ్ లో ఉన్నటువంటి ఆ ధూనివాలా బాబా సమాధికి వెళ్ళండి. ఆయనకి అలవాటు ఉండేది, విచిత్రమైన అలవాటు, చచ్చిపోవటం బతకటం, చచ్చిపోవటం బతకటం. అలా మూడు సార్లు చచ్చి బతికాడు ఆయన. మూడు సార్లు ఆ బతికిన ఆయన సమాధి చేశారు.
మధ్యప్రదేశ్ లో నైన్టీన్ నాట్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా బతికినట్టున్నాడు, నాకు కరెక్ట్గా తెలియదు, కానీ ఈ కాలపు వాడే, ఎప్పుడు వాడు కాదు. అంచేత డైయింగ్ is a habit. మీరు సిగరెట్ ని ఎలా వదులుకోలేకపోతున్నారో చావటం కూడా వదులుకోలేకపోతున్నారు మీరు. అది it has become a habit. అది అలవాటే అవుతే మేము ఎందుకు చేస్తున్నాం మాస్టర్ అంటే, అలవాటే కదా సిగరెట్, నువ్వు ఎందుకు మానలేకపోతున్నావు? చిన్న సిగరెట్ అలవాటుని మానలేని వాడివి, అనేక జన్మల నుంచి చచ్చిపోయే ఉండేటటువంటి అలవాటు నువ్వు మానుకోలేకపోతున్నావు అంతే, నువ్వు ఆల్రెడీ అమరుడివే అనేది గాయత్రి మంత్రం చెప్తుంది. It will lead you to that. అంత అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీరు కేవలము రోజుకు ఒక గంట జపం చేసుకుంటే చాలు. అంటే మనం చేయలేకపోతున్నాం అంటే మన సబ్ కాన్షియస్ మైండ్ ఎంత ఘోరంగా ఉందో ఆలోచించుకోండి. నోయింగ్ that, understanding this, ఒక గంట మనం చేయలేకుండా ఉన్నాం, గంటల గంటలు టీవీలు చూడగలుగుతాం మనం, గంటల గంటలు ఇంకోళ్ళని క్రిటిసైజ్ చేస్తూ బతకగలం. ఇంతకీ మంత్ర జపం ఆపి నేను చేసేది ఏంటి అంటే ఏం లేదు. అంతేకా ఈ క్లాస్ లో if I can convince you this, Gayatri మంత్ర శక్తితో మీరు మృత్యువుని దాటగలరు. భూసురులు అనేటటువంటి మాట అందుకు వాడబడింది, అది ఇమ్మోర్టల్స్ ఆన్ ఎర్త్ ప్లానెట్. అందువల్ల ఈ గాయత్రి మంత్రాన్ని ఉపయోగించుకునేటటువంటి ఎక్కువ మానవులు ఉన్నటువంటి ఈ భారతదేశము రత్నగర్భగా జగద్గురువుగా ప్రసిద్ధి చెందింది. ఆ జగద్గురు చేతనత్వాన్ని మర్చిపోయి మనము చివరికి ఇప్పుడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నామంటే దీనంగా, బలహీనంగా, ఇంకోడెవడో మనకి ఉద్యోగం ఇస్తే తప్ప జీవించలేనటువంటి స్థితిలో. మరి దీన్ని బ్రేక్ చేయాలి మనమే. బ్రేక్ చేయటానికి మన ఋషులు ఈనాటికి నిరంతరము కూడా ఆ గాయత్రి మంత్రం యొక్క ఎఫెక్ట్ చెప్తూనే ఉన్నారు. నా కోరిక ఏమిటి అంటే మీలో కొంతమంది అయినా దీనికి స్పందించగలిగి ఇతరులకి చెప్పే ముందు ముందు మీరు చేయటం మొదలుపెట్టండి. బలవంతంగా చేయండి. మీ పిల్లలు స్కూల్కి దానికి వెళ్ళకపోతే కొట్టి తిట్టి పంపించడంలే, మిమ్మల్ని మీరు అలా సవరించుకోలేరా? ఇది ఎంత గొప్పదో మీకు అర్థమవుతుంది కదా. అది చేసి చూపిస్తున్నారు కదా గురువులు. అంతేత ఎప్పటి నుంచో కాదు, మీరు ఇమీడియట్ గా స్టార్ట్ చేయాలి ఆ గాయత్రి మంత్ర జపము. ఆ గాయత్రి మంత్ర జపము ఏమి చేస్తుందో మీరు గుర్తుంచుకోండి. మీ యొక్క శ్రద్ధని విశ్వాసాన్ని పెంచుతుంది. ఈ పీపీ క్వింబై అనేటటువంటి వాడు నేనే క్రైస్తవుని అన్నాడు. క్రైస్తు ఏ విధంగా అయితే హీలింగ్ పవర్ ఉపయోగించి అనేక మిరకల్స్ చేశాడో అదే విధానాన్ని ఉపయోగించి నేను ఈ కుంటి వాళ్ళకి, గుడ్డి వాళ్ళకి, కాళ్ళు లేనటువంటి వాళ్ళకి అన్ని ఇస్తున్నాను. ఐదు సంవత్సరాలలో పన్నెండు వేల ఇన్క్యూరబుల్ డిసీజెస్ గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళకి ఇచ్చాడు దృష్టి. Is the father of ఆ క్రిస్టియానిటీ అండ్ క్రిస్టియన్ సైన్స్ అని ఉంది కదా, Mary Baker Eddy board letters ఉంది చూసారా, క్రిస్టియన్ సైన్స్ అని. అది పనిచేస్తుందా రెడ్డిది? ఆ పేరు చూపించారు, మేరీ బేకర్ రెడ్డి, ఆయన డిసైపుల్. ఎలా వచ్చింది ఆయన దగ్గరికి? పన్నెండు సంవత్సరాల బట్టి she was unable to eat anything, blood vomiting. ఆమెకి ఈయన దగ్గరికి వచ్చింది. వచ్చాక ఆయన పక్కన కూర్చున్నాడు. You have no disease అన్నాడు. లేచి కూర్చున్నాడు. ఆ తర్వాత ఈ సైన్స్ ని ఆవిడ ప్రచారం చేసింది. మరి మనం ఎందుకు చేయలేకపోతున్నాం? మనకి ఇంట్రెస్ట్ లేదు. ఇది చెప్పి వినగానే వచ్చేస్తుందా ఏంటి నీకు? అభ్యాసం కావాలి, ప్రాక్టీస్ కావాలి. వాళ్ళకి ఆధ్యాత్మికత యొక్క సైన్స్ లేదు, గాయత్రి మంత్రం లేదు. They have to work hard. వీళ్ళ లైఫ్ హిస్టరీ అంతా చదివితే వాళ్ళు ఎంత కష్టపడ్డారో మీకు తెలుస్తుంది. కానీ మనం ఏమీ కష్టపడక్కర్లేదు, కేవలము గాయత్రి మంత్రము నిరంతరము ఒక గంట సేపు రోజు చేసుకుంటూ ఉంటే మీ జీవితాలు మారిపోతాయి, మీరు ట్రాన్స్ఫార్మ్ అయిపోతారు. మినిమం మీకు జరిగేది ఏంటి అంటే రోగరహితమైనటువంటి సంపత్తితో కూడినటువంటి జీవితం మీకు పర్సనల్ గా లభిస్తుంది. మీరు చాలా గొప్పగా సాధన చేయగలిగారు అనుకోండి, అమరులైపోతారు. You will become immortal. ఇంక ఈ మధ్యన ఎక్కడైనా ఉండొచ్చు మీరు. అంత గొప్ప లాభము వస్తుంది అనేటటువంటి పవర్ ఆఫ్ మంత్ర. మంత్ర అంటే మననం చేయటం. ఇంగ్లీష్ లో దాన్ని ఏమంటాం? The power of thought. ఈ థాట్ ఎక్కడికి వెళ్ళాలి? మీ చిత్తము అహంకారంలో దూరాలు, అది గుర్తుంచుకోండి. మీ మన కనిపించేటటువంటి దృశ్యమాన జగత్తులో మీ కోరికలు ఉంటే సరిపోదు. ఆ కోరిక మీ చిత్తంలో ప్రవేశించాలి, మీ అహంకారంలో ప్రవేశించాలి. పానీయంబులు ద్రావుతున్ గుడుచుతున్ భాషించుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్ తిరుగుతున్ లక్షించుతున్ సంతత శ్రీ నారాయణ పాదపద్మయుగళి చింతామృతాస్వాద సంద. చింత అంటే చిత్తంలో ప్రవేశించింది అని, వరి అని కాదు అర్థం అక్కడ. చింతామృతాస్వాద సంధానుడై మరిచెన్ ఈ విషయము దక్షలో. ఎవడా దక్షలో? ప్రహ్లాదుడు, ఐదేళ్లవాడు. ఆ స్థితిలో ఉండటం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఏనుగుల చేతి తప్పించినా కావలేదు. అతని మేనత్త నిప్పుల మీద కూర్చోపెట్టి, ఆవిడకు స్పెషల్ సిద్ధి ఉంది, ఆ వస్త్రం కప్పు కూర్చుంటే ఆవిడ కాలేదు. కానీ ఆవిడ కాలిపోయింది, కానీ వీడికేం అవ్వలే.
మీకు అదే జరుగుతుంది. కానీ కండిషన్ ఏంటి అంటే శ్రద్ధ, విశ్వాసము. అంటే చిత్తము అహంకారంలోకి మీరు ప్రవేశించగలగాలి. అది సైంటిఫిక్ గా అవగాహన చేసుకునైనా మీరు ప్రవేశించవచ్చు కష్టపడి, లేకపోతే గాయత్రి మంత్రాన్ని నిరంతరం జపం చేస్తూ ఉంటే అది వేలు పట్టుకుని మిమ్మల్ని మీ చిత్తము అహంకారంలోకి ప్రవేశింపజేస్తుంది. It is easy. ఇన్ని రైటర్స్ అన్ని చదివి వాళ్ళని మీరు మాస్టర్ చేసి అప్పుడు ఆ సైన్స్ డెవలప్ చేసుకుంటారో పవర్ ఆఫ్ థాట్ అని, లేకపోతే కేవలము గాయత్రి మంత్రం చేసుకున్న పవర్ ఆఫ్ థాట్ని డెవలప్ చేసుకుంటారు అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. కాదండి, మేము చాలా కష్టపడతాం, ఆ వెయ్యి పుస్తకాలు చదివి the power of thought ని అర్థం చేసుకుని అప్పుడు చేస్తాం, ఓకే ఇదే రిజల్ట్ వస్తుంది. లేదు మీరు గాయత్రి మంత్రం చెప్పండి రోజు ఒక గంట సేపు చేసుకోండి, అదే రిజల్ట్ వస్తుంది. Next slide. Deepak Chopra పేరు కనిపిస్తుందా మీకు? అమెరికాలో ఆయుర్వేద డాక్టర్. కానీ ఆయుర్వేద వదిలేసి ఈ మైండ్ పవర్ దాని గురించి ఆయన అనేక సెషన్స్ తీసుకుంటాడు. ఆయన అంటే వీళ్ళందరిలోనూ ఆయన ఒక్క పేరు ఇండియన్ పేరైనా నేను ఎందుకు పెట్టానంటే మన ఇండియన్ పేరు మనం చెప్పక్కలే, వేలాది వేల మంది ఉన్నారు. Sathya Sai Baba is living example, Ganapathi Sachchidananda Swami is another example. కానీ వాళ్ళందరినీ మనం భగవంతుడు యోగి అని అంటే తప్ప మనస్సు చిత్తము అహంకారాన్ని ఉపయోగించుకుని ఈ స్థితికి వచ్చారు అని వాళ్ళు చెప్తున్నా మనం వినం, మనం వినం, మనం అలా అవదలుచుకోలేదు. ఇదంతా కూడా ఎందుకు నేను ఇంత స్పష్టంగా చెప్తున్నాను అంటే ఈ విద్య ప్రపంచంలో ఆల్రెడీ పద్దెనిమిది వందల సంవత్సరం నుంచి టూ హండ్రెడ్ ఇయర్స్ బట్టి వ్యాపకంగా ఉంది, సర్వత్రా వ్యాపించి ఉంది. మనం కళ్ళు మూసుకుని చూడటం లేదు కనుక మనకు అర్థం అవటం లేదు. కానీ అతి త్వరలో ఈ విద్య మానవ జాతి నేర్చుకోకపోతే సర్వనాశనం అయిపోతుంది. కానీ రెండు వందల ఏళ్ల బట్టి బీజారోపణతో జరుగుతున్నటువంటి ఆధ్యాత్మిక విద్య యొక్క మానసిక శక్తి ప్రపంచాన్ని సర్వనాశనం కానివ్వదు. కానీ నేను కోరుకునేది ఏంటి అంటే, నా యొక్క తపన ఏమిటి అంటే, మన వారసత్వం ఇది. ఋషులు చెప్పినటువంటి ఈ విద్య మనది. వాడెవడో ఎగరేసుకుపోయి మనకేదో కొత్తగా చెప్తున్నాడు అని మనకి వాడు చెప్తూ ఉంటే పిచ్చి వాళ్ళలాగా, వాడు చెప్పాడు కనుక మనం వింటాం మానేసి వాడికి మనం చెప్పగలిగే స్థితిలో ఉన్నటువంటి జ్ఞానం ఇది. మనకి వాళ్ళకంటే ఎక్కువ జ్ఞానం ఉంది. ఈ ఒక్క పుస్తకం చాలు. వాళ్ళందరినీ మీరు పక్కకి తోసేసి ఈ విద్య మీరు నేర్పవచ్చు. వీళ్ళందరినీ ఎత్తి పారేయచ్చు మీరు. వీళ్ళ వెబ్సైట్స్, వీళ్ళ గొప్పతనాలు, వీళ్ళు చేసేటటువంటి మిరకిల్స్ మీరు కేవలం దీంతో చేయొచ్చు.
నా జీవితంలో అనేక అలాంటి మిరకల్స్ చేశాను. ఆధ్యాత్మికవేత్తల యొక్క జీవితాలలో అన్ని మిరకల్స్ అలా జరుగుతూనే ఉంటాయి. మిరకల్స్ ఇంపార్టెంట్ కాదు. సైంటిస్ట్ స్విచ్ నొక్కి లైట్ వేశాడంటే అది మీకు మిరకల్ గా కనిపించవచ్చు, కానీ అది మిరకల్ కాదు కదా. అందువల్ల ఈ విద్యను మీరు నేర్చుకోండి, మీ సుఖం కోసం, మీ పిల్లల సుఖం కోసం, మీ పిల్లల యొక్క భవిష్యత్తు కోసం, భారత జాతి గొప్పతనం కోసం మీరు ఏ కారణమైనా పెట్టుకోండి. ఇది మీరు చేయలేదు అంటే మీరే ఊహించుకోండి మీరు ఎంత బలహీనమైనటువంటి మానసిక స్థితిలో జీవిస్తున్నారో. ఆ బలహీనత పోగొట్టుకోండి. ఉత్తిష్ట జాగ్రత్త ప్రాప్యవరా నిబోధత. లేవాల్సిందే, కష్టపడాల్సిందే. నేను ఎంత బాగా చెప్పినా, ఏ గురువు ఎంత బాగా చెప్పినా మీరు ఆచరించకపోతే ఫలితాలు రావు. నెక్స్ట్.